అలా అతను యోగుల వంశంలో పుట్టిన తర్వాత ఏమవుతుంది? తల్లి తండ్రి కూడా యోగులే. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళు మాట్లాడుకునే మాటలు భక్తి గురించి, దైవ భక్తి గురించి, ధ్యానం, జ్ఞానం ఇటువంటి మాటలే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎలా అయితే ప్రహ్లాదుడు తల్లి గర్భంలోనే నారాయణ శబ్దం విన్నాడు నారద మహర్షి ద్వారా, ఆ విధంగా ఈ 20-30 సంవత్సరాలు సాధన చేసి మరణించి మళ్ళీ పుట్టి యోగుల వంశంలో పుట్టిన అతనికి కూడా, ఆ ధ్యాన సాధకుడికి కూడా చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి మాటలు శబ్దాలు వింటూ పెరుగుతాడు. క్రమేణా అతనిలో కూడా భక్తి, ధ్యానం, జ్ఞానం వికసిస్తూ వస్తాయి. తల్లిదండ్రులు తీసుకెళ్ళి ఒక గురువు దగ్గర పెడతారు. ఆ గురువు ఇలా కూర్చొని ఆయన ఇలా వెన్నెముక నిటారుగా పెట్టుకొని కూర్చో, ఇక్కడ శ్రీమన్నారాయణమూర్తిని శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానించు అని సకల వేద శాస్త్రాలు నేర్పిస్తూ అతనికి అన్ని చక్కగా నేర్పిస్తూ వస్తాడు. కాబట్టి చిన్నప్పటి నుంచే అతను ఇటువంటి లౌకిక సుఖభోగాల వెంట పరిగెత్తక చిన్నప్పటి నుంచే అతను చక్కటి ప్రయాణం, దైవ మార్గ ప్రయాణం ప్రారంభించాడు. దానికే శ్రీకృష్ణ పరమాత్మ 6వ అధ్యాయంలో అంటాడు, తత్రతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం. పౌర్వదైహికం, పౌర్వ అంటే పూర్వ, దైహికం అంటే దేహ సంబంధమైన, పూర్వదేహం అంటే ఏమిటి? పూర్వజన్మ. పూర్వజన్మలో ఉన్నటువంటి బుద్ధి సంయోగం లభతే అంటే బుద్ధి, ఆ సద్బుద్ధి ఏదైతే ఉందో, ఆ దైవబుద్ధి, ధ్యాన బుద్ధి సంస్కారం ఏదైతే ఉందో అది ఆ బుద్ధి సంయోగం లభతే, ఆ బుద్ధే మళ్ళీ ఈ జన్మలో కూడా అతనికి అబ్బుతుందిట. మళ్ళీ ఆ సద్బుద్ధే ఇప్పుడు కూడా మళ్ళీ అతని మనసులో ఉదయిస్తుంది. తర్వాత ఏమన్నారు స్వామి? పూర్వాభ్యాసేన తేన ఏవ హ్రియతే అవసహి అపి సహా. అంటే పూర్వ అభ్యాసేన, పూర్వ అభ్యాసేన అంటే ధ్యాన అభ్యాసేన. పూర్వజన్మలో ధ్యానం చేశాడు కదా, ధ్యానం చేశాడు, ఆ ధ్యాన అభ్యాస సంస్కారం ఉండిపోతుంది అతని మనసులో బీజరూపంలో. ఆ బీజరూపంలో ఉన్న ధ్యాన సంస్కారం వల్ల ఏమవుతుందిట? పూర్వాభ్యాసేన తేన ఏవ అంటే అదే ఆ క్రితం జన్మ సంస్కారమే, దానివల్లనే ఏమవుతుందిట?
హ్రియతే హి అవసహి అపి సహ. హ్రియతే అంటే బలవంతంగా మళ్ళీ ఆకర్షింపబడుతున్నాడు, మళ్ళీ లాగబడుతున్నాడు. దేని వైపు? దైవ మార్గం వైపు, ధ్యాన మార్గం వైపు మళ్ళీ లాగబడుతున్నాడు. ఇక్కడ అవసహ అనే పదం అత్యంత ముఖ్యం. వసహ అంటే నువ్వు నేను అనుకుని డిసైడ్ చేసుకుని నిర్ణయించుకుని నువ్వు ఒక మార్గంలో నడవాలని నిర్ణయించుకోవడం. అవసహ అంటే అది నీ కంట్రోల్లో లేదు, నీ నిర్ణయం కాదు, భగవద్ నిర్ణయం. శ్రీకృష్ణ పరమాత్మ ఆల్రెడీ నిర్ణయించి ఉంచేసాడు, వీడికి ఇది చివరి జన్మ, అందుకే యోగుల ఇంట్లో పుట్టించాను, వీడికి ఇది చివరి జన్మ, వీడు ఖచ్చితంగా ధ్యాన మార్గంలోనే, మళ్ళీ భక్తి మార్గంలోనే, మళ్ళీ దైవ మార్గంలోనే నడవాలి సుమా అని నిర్ణయించేశాడు. అవసహ, అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి అలా చక్కగా భగవత్ నిర్ణయం ద్వారా మళ్ళీ ఆ మార్గంలో ప్రయాణిస్తూ ఏమవుతుంటా, భూయః యతతే సంసిద్ధౌ. భూయః అంటే మళ్ళీ, యతతే మళ్ళీ ప్రయత్నిస్తాడు. దేనికి? సంసిద్ధౌ అంటే యోగ సిద్ధికి, మోక్ష సిద్ధికి మళ్ళీ ప్రయత్నిస్తాడు. భూయః అంటే మళ్ళీ అని వస్తుంది, మిక్కిలిగా అని కూడా వస్తుంది, అంటే ఇంకా ఎక్కువగా కూడా. రెండు అన్వయం అవుతాయి, రెండు చక్కటి అన్వయం అవుతాయి. మళ్ళీ మరింత ఎక్కువగా మళ్ళీ మోక్ష సిద్ధి కోసం ప్రయత్నిస్తాడన్నమాట. ఎంత అదృష్టవంతుడు, ఎందుకంటే అతనికి చివరి జన్మది. ఆ తర్వాత ఏమవుతుందిట? ప్రయత్నాత్ యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధ తతః యాతి పరాం గతిం. ప్రయత్నాత్ యతమానస్తు యోగి, ఈ యోగి మామూలు వాడు కాదు, మిక్కిలి పట్టుదలతో ప్రయత్నిస్తున్నాడు. పట్టుదలతో మనకు కూడా అందులో ఒక సందేశం ఉంది. మనం కూడా మిక్కిలి పట్టుదలతో ప్రయత్నించాలి. మనం ఇంకా మొదట్లోనే ఉన్నాం, అయినప్పటికీ పట్టుదలతో ప్రయత్నించాలి. ఎలా అంటే రమణ మహర్షుల వారు విరూపాక్ష గుహలో చర్మం నేలకు అంటుకుపోయేలాగా ధ్యానం చేసేవాళ్ళట. అలాగ అంతటి సాధన కావాలి. అలాగే బుద్ధ భగవానుడు కూడా మనకి తెలుస్తుంది. ఒక లలిత విస్తార అనే ఒక గ్రంథంలో బుద్ధ భగవానుడు గురించి కూడా మనకి ఒక అద్భుతమైన సన్నివేశం తెలుస్తుంది. బుద్ధుడు కూడా మొట్టమొదట ప్రారంభించిన తర్వాత ఒక పట్టుదల వహించట. ఆ పట్టుదల ఎలాంటిదో లలిత విస్తార అనే గ్రంథంలో తెలియజెప్పబడింది. ఏమని చెప్పబడింది? ఇహ ఆసనే అంటే ఈ ఆసనమునందు, శుష్యతు మే శరీరం, నా శరీరం శుష్కించిపోయినా నీరసించిపోయినా సరే, పడిపోయినా సరే, త్వక్ అస్థి మాంసం చ ప్రళయం చయాతు, ప్రళయం అంటే నశించిపోయిన, ఏది? నా త్వక్ అంటే నా చర్మం, అస్థి అంటే నా ఎముకలు, మాంసం అంటే నా మాంసం, ప్రళయం చయాతు ఇవన్నీ కూడా నశించిపోయినా అంటే నేను చనిపోయినా సరే, అప్రాప్య బోధిం బహుకల్ప దుర్లభం. అప్రాప్య బోధిం అంటే మోక్షాన్ని పొందనంత వరకు, న ఇహ ఆసనాత్ కాయం చలిష్యతే, నేను చలిష్యతే అంటే కదల్చడం, ఇహ ఆసనాత్ అంటే ఈ ఆసనం నుంచి అంటే నేను ఈ కూర్చున్న ఈ ప్రదేశం నుంచి అంగుళం కూడా కదిల్చేది లేదని నిర్ణయం చేసుకున్నాడు. అంత గట్టి పట్టుదల, అంత గట్టి నిర్ణయం. అంగుళం కూడా నేను ఇక్కడి నుంచి కదలను మోక్షం వచ్చే వరకు అన్నట్ట. ఎంత మహానుభావుడు! అందుకే కదా బుద్ధుడు పరమాత్మ అయ్యాడు, బుద్ధ భగవానుడు అని పిలుచుకుంటాం. అంతటి పట్టుదల ఉండాలి. అంతటి పట్టుదల ఉంది ఆ యోగికి. కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది? ప్రయత్నాత్ యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష. కిల్బిష అంటే పాపములు, పాపములన్నీ సంశుద్ధ అంటే పాపములన్నీ నశించిపోయేట అతనికి. చక్కగా శుద్ధుడైపోయేట, పరిశుద్ధుడైపోయేట అతని పాపముల నుంచి. ఆ తర్వాత ఏమవుతుంది? అనేక జన్మ సంసిద్ధ, అనేక జన్మ, ఒక జన్మలో అతనికి మోక్షం రాలేదండి. అనేక జన్మల సాధనా సంస్కారం, సాధనా అభ్యాస బలం, ఆ బలంతో ఇన్ని ఆ సాధనా బలంతో ఇన్ని జన్మలు సాధన చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఈ జన్మలో అనేక జన్మ సంసిద్ధ సిద్ధుడైపోయాడు, మోక్ష సిద్ధుడైపోయాడు. మోక్షం లభిస్తుందయ్యా అతనికి. తతః యాతి పరాం గతిం, ఆ తర్వాత అతను పరాం గతిం, పరమ ఉత్తమమైన గతిని పొందుతున్నాడు. అంటే నన్ను పొందుతున్నాడు, పరమాత్మనైన శ్రీకృష్ణ పరమాత్మనైన నన్ను పొందుతున్నాడు అటువంటి వాడు అని చెప్పాడు. ఇది శ్రీకృష్ణ పరమాత్మ తక్కువ సాధన చేసిన వాడు ఎలా అయితే అనేక వేల వందల సంవత్సరాలు పుణ్యలోకాలులో ఉండి సుఖంగా వచ్చి మళ్ళీ ధనవంతుడింట్లో పుట్టేవాడు ఒకడు, బాగా ఎక్కువ సాధన చేసిన వాడు నేరుగా యోగులింట్లో పుట్టి అదే చివరి జన్మగా చేసుకుని మోక్షం పొంది తరించేవాడు ఒకడు. వీళ్ళిద్దరి గురించి ఎంత అందంగా చెప్పాడండి. ఇది అర్జునుడు అడిగిన ప్రశ్నకు సమాధానం. అర్జునుడు ఇందాక అడగబట్టిగా చెప్పాడు. అర్జునుడు ఏమడిగాడు? నాయన, సాధన కొంతకాలం చేసి ఆ సాధన ఆపేసిన వాడి పరిస్థితి ఏమిటి, వాడు నశించిపోడా అని అడిగాడు. అందుకు సమాధానం చెప్పాడు. సో కాబట్టి నశించిపోవడం ఏమిటి, వాడు ఏకంగా మోక్షమే పొందాడు. అంటే ఇది ఒక జన్మలో రాదు, కొన్ని జన్మల పాటు అదే విధంగా పట్టుదలతో సాధన చేస్తూ చేస్తూ రాగా ఆ చెడు ప్రారబ్ధం నశించిపోవాలి. చెడు ప్రారబ్ధం నశించిపోయే వరకు కొంత డిలే ఉంటుంది, కొంత ఆలస్యం అవుతుంది మోక్షానికి. ఆ తర్వాత ఇంకా అదే చివరి జన్మై మోక్షం పొందుతారు.
ఇప్పుడు రమణ మహర్షుల వారు కూడా చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటున్న వయసులోనే ఆయనకి ఆత్మసాక్షాత్కారం అయింది. అంటే ఆయన అటువంటి వాడు అన్నమాట. చాలా కాలం సాధన చేసి యోగభ్రష్టుడై మరణించిన వారు ఇప్పుడు ఈ జన్మలో రమణ మహర్షిగా పుట్టి చిన్నప్పుడే పసి వయసులోనే స్కూలులో చదువుకునే వయసులోనే ఆయనకి ఆ కొంచెం చెడు ప్రారబ్ధం కూడా నశించి ఆత్మసాక్షాత్కారమై ఇంకా తర్వాత ఆయన జీవన్ముక్తుడిగానే ఉన్నారు ఆయన. మనకి ఇదంతా తెలుసు. కాబట్టి ఇలా జరుగుతుంది నాయన అని చెప్పి చివరిగా అంటాడు, తస్మాత్ యోగి భవ అర్జున. తస్మాత్ అంటే కాబట్టి, యోగి భవ యోగివి అవు అర్జున. అర్జునుడు ఒక్కడికే చెప్పట్లేదండి, భగవద్గీత చెప్పింది అర్జునుడు ఒక్కడికే కాదు. అర్జునుడు మనిషిగా వచ్చాడు, మనుషులందరికీ చెప్పాడు, అంటే మనందరికీ కూడా చెప్పాడు. అంటే మనందరికీ కూడా తస్మాత్ యోగి భవ, మనందరం కూడా యోగులు అవమని ఆదేశించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మనం నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ రావాలి, అంతేకాని ఒకేసారి మోక్షం రావాలంటే రాకపోవచ్చు మన చెడు ప్రారబ్ధం వల్ల. కాబట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే కదా మనం 100 మెట్లుంటే ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతూ ఉంటేనే 5 మెట్లు, 10 మెట్లు, 50 మెట్లు, చివరికి 100 మెట్లు ఎక్కుతావు. అసలు ప్రారంభించకపోతే అక్కడే ఉండిపోతావు, ఎప్పటికీ అక్కడే ఉండిపోతావు. కాబట్టి ఈ జన్మలోనే మనం ప్రారంభిద్దాం. చక్కగా చేస్తూ యోగాభ్యాసం, ధ్యానాభ్యాసం, కృష్ణ పరమాత్మను ధ్యానిస్తూ మనం కొంచెమైనా ఈ జన్మలో ముందుకెళ్ళాలి. అలా జీవితమంతా మనం ఈ ధ్యానం చేస్తే మరణ సమయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మే గుర్తొస్తాడు. గుర్తుకొచ్చి మరణిస్తే శ్రీకృష్ణ పరమాత్మనే పొందుతాము, మోక్షం లభిస్తుంది. దీనికి భగవద్గీతలో ఈ విషయం ఎక్కడైనా చెప్పబడిందా? చెప్పబడింది. 8వ అధ్యాయం చూడండి. యం యం వాపి స్మరణ్ భావం త్యజతి కలేవరం అంతే తం తమేవ ఏతి సదా తద్భావ భావితః. యం యం భావం స్మరన్ అంటే ఏ భావాన్ని నువ్వు స్మరిస్తూ త్యజతి కళేబరం, త్యజతి అంటే వదిలేస్తావో, ఏమిటి వదిలేస్తావో? కళేబరం అంటే నీ శరీరాన్ని వదిలేస్తావో, అంతే అంటే చనిపోయేటప్పుడు శరీరాన్ని వదిలేస్తాం. కానీ ఆ వదిలేసే ముందు ఏ భావాన్ని నువ్వు చింతిస్తూ వస్తున్నావో తం తమేవ ఏతి, అటువంటి జన్మనే పొందుతావు. దీనికి ఉదాహరణ జడభరతుడు. ఆయన మొదట భరత చక్రవర్తి, రాజు, మహారాజు. ఆయన 50 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఏం చేశాడు? తన కొడుక్కి రాజ్యం అప్పచెప్పేసి అడవికి వచ్చేసాడు. అడవికి వచ్చేసి చక్కగా తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత చాలా గొప్ప జ్ఞాని అయిపోయాడు, చాలా గొప్ప యోగి అయిపోయాడు. కానీ చివర్లో ఇంకా కొన్ని సంవత్సరాల్లో మరణిస్తాడనగా ఒక సన్నివేశం జరుగుతుంది.